హాయ్ అండి, welcome back to RavisMindVoice channel. ఈ రోజు మన వీడియోలో మేము చూపించబోతుంది ఊటీకి స్పెషల్ అట్రాక్షన్ అయిన టాయ్ ట్రైన్ గురించి. చూస్తున్నారు కదా, ఇదే మనం జర్నీ చేయబోయే టాయ్ ట్రైన్. దీన్నే నీలగిరి మౌంటైన్ రైల్వే అని కూడా అంటారు. ఇది టాయ్ ట్రైన్ స్పెషల్ అని ఎందుకన్నానంటే ఇది మన ఇండియాలో ఓన్లీ 3 ప్లేసెస్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. అవి ఫస్ట్ వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్లోను, సెకండ్ తమిళనాడులోని నీలగిరి మౌంటైన్ రైల్వే, థర్డ్ వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా రైల్వేలో మాత్రమే అవైలబుల్గా ఉంది. ఊటీ వెళ్ళిన వాళ్ళు అస్సలు మిస్ చేయకూడని ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఈ టాయ్ ట్రైన్ మాత్రమే. This is the most best and the special attraction of the Ooty అని చెప్పొచ్చు. ఊటీలో టాయ్ ట్రైన్ జర్నీ చేయడానికి 2 వేస్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మెట్టుపాలెం నుంచి ఊటీకి, next Ooty to Coonoor. Mettupalayam to Ooty 4 hours journey ఉంటుంది. అదే OotyToCoonoor అయితే 1.5 అవర్ జర్నీ ఉంటుంది. మేమైతే OotyToCoonoor journey చేసాము. ఈ టాయ్ ట్రైన్కి సంబంధించిన టికెట్స్ మీరు ముందుగానే IRCTC అనే వెబ్సైట్లో తీసుకోవాల్సి వస్తుంది. ఊటీని ఉదగమండలం అంటారు. సో మనకి ఈ వెబ్సైట్లో ఊటీనే ఉదగమండలం అని చూపిస్తుంది. మేమైతే జర్నీ చాలా ఎంజాయ్ చేసాము. చూస్తున్నారు కదా, అక్కడ పక్కన ఉన్న సీనరీస్, వ్యూస్ అన్నీ చూస్తుంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఈ వీడియోలో మీరు చూడొచ్చు how we enjoyed a lot అనేది మీకే తెలుస్తుంది. సో కంపల్సరీ ఇది మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మాత్రం ట్రైన్ జర్నీ చేయాల్సిందే. ఊటీలో ఈ ట్రైన్ జర్నీ చేయడానికి మనకి first class and second class అని చెప్పి 2 టైప్స్ ఆఫ్ టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ క్లాస్ వచ్చేసి 350 రూపీస్, సెకండ్ క్లాస్ 150 రూపీస్. మేమైతే 10 డేస్ ముందు బుక్ చేసుకున్నాము. మాకు లక్కీగా అనుకోకుండా స్పెషల్ ట్రైన్ ఒకటి ఉందని చూసాము, అందుకనే మేము బుక్ చేసుకున్నాము. కాకపోతే మాకు సెకండ్ క్లాసు 350 రూపీస్కి బుక్ చేసుకోవాల్సి వచ్చింది. కాకపోతే మనకి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఈ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు, కానీ లైన్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి మేము 10 డేస్ ముందుగానే ఇక్కడ బుక్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైన్ జర్నీలో టన్నెల్స్ అవి వస్తుంటాయి. ఇలా జనాలు అసలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్న డిఫరెన్సే లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరే చూడొచ్చు. ఈ జర్నీలో మనం చుట్టూ చూస్తుంటే ఆ సిటీ వ్యూ, ఆ హిల్స్, ఆ క్లౌడ్స్ ఇదంతా చూస్తుంటే మనం 1.5 అవర్ కాదు కదా, ఎన్ని అవర్స్ అయినా అలాగే జర్నీ చేయాలనిపిస్తుంది. అంత బాగుంటుంది, అసలు ఆ టైమే తెలియదు. ఈ ట్రైన్ జర్నీ మనకి 30 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తోనే తీసుకెళ్తారు. సో మనం వ్యూస్ అన్నీ చాలా హ్యాపీగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
మనమైతే Ooty ToCoonoor journey చేస్తుంటే కనుక ఇలా లెఫ్ట్ సైడ్ కూర్చుంటే కనుక మనకి ఇలాంటివి కర్వ్స్ ఎక్కువగా కనిపిస్తాయి. సో మనం ట్రైన్ని చూడొచ్చు విండోలోంచి అండ్ ఇలా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే ఆపినప్పుడు ఇలా వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాము. మేము OotyToCoonoor జర్నీ చేసాం కాబట్టి మాకు వేలో 4 స్టేషన్స్ అనేవి వచ్చాయి. స్టేషన్స్లో ట్రైన్ అయితే ఆపలేదు, కాకపోతే మేము ఆ స్టేషన్స్ దగ్గర ఇలా చూస్తూ ఎంజాయ్ చేసామంతే. ఇక్కడ స్టేషన్లో వాళ్ళందరూ కూడా చాలా మంది ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ టూరిస్టులే కనుక వాళ్ళకి కూడా ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లా అనిపిస్తుంది. మేము బయట వాళ్ళని షూట్ చేస్తున్నాం, వాళ్ళు మమ్మల్ని షూట్ చేస్తున్నాం. Such a different and beautiful experience it is. ఈ పక్కన చూసారు కదా, ఇది పక్కన వెళ్తున్న వేరే ట్రైన్ అనమాట. మేము మా ట్రైన్లోంచి ఈ ట్రైన్ని షూట్ చేసాము. వెదర్ అయితే ఇలా ఉంది. ఒకవేళ మనం ట్రైన్లో రైట్ సైడ్ కూర్చున్నట్టయితే ఇట్లా వ్యూ పాయింట్స్ అన్నీ కనిపిస్తాయి. ఇందాక మీకు చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ కూర్చుంటే మనకి కర్వ్స్ కనిపిస్తాయి, రైట్ సైడ్ కూర్చుంటే ఇలా వ్యూస్ మొత్తం కనిపిస్తూ ఉంటాయి. మేమైతే వీడియోలో రెండు కవర్ చేసాము. And this is the right view. చూస్తున్నారు కదా how beautiful it is. Finally మేము ఇక్కడ కూనూరు రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఈ వీడియో మేము డే 2 ఆఫ్టర్నూన్ కవర్ చేసిన వీడియో. డే 3 వీడియో కూడా మీకు నెక్స్ట్ మేము చూపిస్తాము. This is our toy train journey. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.